ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం క్రియాయోగ అనేది ఖచ్చితంగా శాస్త్రబద్ధమైనటువంటి ప్రమాణం కలిగినటువంటి సాధన. అది ఏ విధంగా అంటే మనకి 1 + 1 = 2, ఇది ప్రపంచంలో ఏనాటికి కూడా మార్పు చెందనిది, ప్లస్ ఖచ్చితత్వంతో కూడింది. అదేవిధంగా క్రియాయోగ కూడా ఖచ్చితత్వంతో కూడినటువంటి సాధన. దానికి ప్రమాణం ఏమిటి అంటే ప్రాణాయామానికి మనం కేచరీ ముద్రకు సంబంధించి వేరే వేరే విషయాల గురించి ఇంతకుముందు వీడియోలో చాలా చెప్పుకున్నాం. కానీ అన్నిటికంటే కూడా ఎందుకంటే క్రేజీ మనకి కేచరీ అనేది ఒక క్రేజీ థింగ్ కాబట్టి దాని మీద ఎక్కువ సిద్ధులకు సంబంధించి కానీ లేకపోతే అంతర్ముఖ స్థితికి సంబంధించి కానీ రకరకాలైనటువంటి విషయ వ్యవహారాలకు సంబంధించి ఎక్కువ అట్రాక్టివ్ పాయింట్స్ ఉండబట్టి కేచరీకి సంబంధించి అందరూ కూడా దాన్ని చెయ్యాలి అని చెప్పేసి ఆతృత పట్టడం అనేది జరుగుతుంది. కానీ క్రియలో మెయిన్ పిల్లర్ ఏదైతే ఉందో అది ప్రాణాయామ. ప్రాణాయామ తర్వాతే కేచరీ ముద్ర. యాక్చువల్గా ప్రాణాయామానికి సంబంధించి ముఖ్యంగా చెప్పుకునే దాంట్లో ఈ ప్రాణాయామాన్ని ఖచ్చితమైనటువంటి టెక్నిక్లో ప్రాక్టీస్ చేస్తే అంటే అవి కూడా ఉత్తమమైనటువంటి ప్రాణాయామాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తమమైనటువంటి ప్రాణాయామాల్ని ప్రాక్టీస్ చేస్తే మనకి లాహిరి బాబా చెప్పినట్టుగా ఇన్ని ప్రాణాయామాలకి ఈ స్థితి అనేటువంటి దాన్ని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అంటే మనకి సమాధి స్థితి అనేటువంటి విషయం ఏదైతే ఉందో అందరికీ అందనటువంటి ఒక స్థితి అనేది అందరి మనస్సుల్లో నాటుకుపోయి ఉన్నటువంటి విషయం. కానీ లాహిరి బాబా చెప్పినటువంటి ఖచ్చితమైనటువంటి లెక్క ఒకటి ఉంది. దానికి సంబంధించి మొదట చేయాల్సిన పని ఏమిటి అంటే మనకి ప్రాణాయామ మీద ఫస్ట్ మనం పట్టు అనేది రావాలి. ప్రాణాయామం అనేది ఎలా చేయాలి, టెక్నిక్ పర్ఫెక్ట్గా ఉంటుందా లేదా, ఉత్తమ ప్రాణాయామం రావటానికి ప్రయత్నం అనేది చెయ్యాలి. ఆ ప్రయత్నం చేయటంలో మనకి ఎక్కువ ప్రాణాయామాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఖచ్చితంగా ఎక్కువ ప్రాణాయామాలు చేసినప్పుడు మాత్రమే ఆ ప్రాణాయామ అనేది కరెక్ట్గా రావటం, ఆ టెక్నిక్ అనేది కరెక్ట్గా రావటం జరుగుతుంది. ఆ టెక్నిక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చి ఉత్తమ ప్రాణాయామం అనేది వచ్చినప్పుడు అప్పుడు లాహిరి మహాశయులు చెప్పేది ఏంటంటే 12 ఉత్తమ ప్రాణాయామాలు చేసినట్లయితే ప్రత్యాహార స్థితి, 12 ఉత్తమ ప్రాణాయామాలు చేస్తే ప్రత్యాహార స్థితి. అదేవిధంగా 144 ఉత్తమ ప్రాణాయామాలు చేస్తే ధారణా స్థితి. ధారణ ఇక్కడ ప్రత్యాహారము అంటే ఇంద్రియాలని ఉపసంహరించటాన్ని ప్రత్యాహారము అంటారు. అంటే మనస్సు అనేది అంతర్ముఖం అవ్వటాన్ని ప్రత్యాహారము అంటారు.
తర్వాత ధారణా స్థితి. ఈ ధారణా స్థితి ఏంటంటే మనకి ఆత్మ యొక్క స్థితి పట్ల ఏకాగ్రంగా ఉండేటువంటి స్థితి 144 ప్రాణాయామాలు చేయటం వల్ల కలుగుతుంది. తర్వాత 1728 ఉత్తమ ప్రాణాయామాలు చేసినట్లయితే ధ్యాన స్థితి. ఈ ధ్యాన స్థితి అనేది మనకి ఆటోమేటిక్గా క్రియ జరిగితే ఆ స్థితిలోకి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ధ్యానం అనేది మనస్సుతో చేసేటువంటి ప్రక్రియ కాదు, మనం చేసేటువంటి ప్రక్రియ కాదు. నెక్స్ట్ వచ్చేసి 20,736 ప్రాణాయామాలు చేస్తే మనకి ప్రాణాయామాలు చేస్తే సమాధి స్థితి. ఇది అల్టిమేట్ స్టేట్. అంటే 20,736 ప్రాణాయామాలు ఎవరైతే ఉత్తమ ప్రాణాయామాలు చేయగలుగుతారో వాళ్ళు ఈ సమాధి స్థితి అనేటువంటి ఉన్నతమైనటువంటి స్థితి. చాలా మంది చెప్పేది ఏంటంటే సమాధి స్థితి సమాధి స్థితి అంటారు, కానీ దాన్ని మాట్లాడే వాళ్ళు తప్పితే దాన్ని అనుభవించడం అనేది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ అనేటువంటి భావనలో ఉంటారు. నిజానికి ఈ స్థితి అనేది ఎవరికి అయినా కానీ అనుభవం అవ్వాలి. ఎందుకంటే చాలా మందికి ఈ స్థితి అనేది సాధన చేసినప్పుడు అనుభవం అయినా కానీ అది ఆ స్థితి అని చెప్పేటువంటి గురువు కూడా అవసరం. మనం ఏ స్థితిలో ఉన్నాము ప్రస్తుతం, మనం ఆ స్థితి ఏమిటి, ఆ స్థితిలోకి వెళ్ళిన తర్వాత దాని నుంచి మనకు కలిగింది జడ సమాధ, చైతన్య సమాధ ఏంటి అనేది కూడా మనకి వివరంగా చెప్పగలిగేటువంటి అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు మనకి గైడ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. అయితే ఈ 20,000 ప్రాణాయామాలు వేసుకుంటే మనకి ఉత్తమ ప్రాణాయామాలు మొదట 12 ప్రాణాయామాలతో స్టార్ట్ చేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ 144కి వస్తారు. తర్వాత 1728 ప్రాణాయామాలు చాలా తొందరగానే కంప్లీట్ అవుతాయి. అంటే ధ్యాన స్థితి చాలా, క్రియలో ధ్యాన స్థితి అనేది చాలా స్పీడ్గా వస్తుంది. అంతేకాకుండా ఒక 20,736 ప్రాణాయామాలు అవ్వటానికి, అంటే ఉత్తమ ప్రాణాయామం రావటానికే టైం పడుతుంది. కానీ 20,000 ప్రాణాయామాలు, ఈ 20,736 ప్రాణాయామాలు చేరటానికి ఎక్కువ సమయం అయితే పట్టదు. మీరు ఖచ్చితంగా చాలామంది క్రియాయోగ సాధకులు చేసేది ఏంటంటే ఒక డైరీ పెట్టుకుంటారు. ఆ డైరీలో ఈరోజు ఎన్ని ప్రాణాయామాలు చేశాము, తాళవీ క్రియ ఎన్ని చేశాము, ప్రాణాయామాలు ఎన్ని చేశాము, నాభి క్రియ, అన్నీ కూడా వాళ్ళు రాసుకుంటారు. ఇలాగా ఎవరైనా కానీ స్పిరిచువల్ డైరీ మెయింటైన్ చేయటం అనేది మంచి పద్ధతి. ప్లస్ ఆ రోజు వాళ్ళకి జరిగినటువంటి అనుభవాలను కూడా రాసుకోవడం జరుగుతుంది ఈ డైరీలో. ఇలాగా ఒక డైరీ పెట్టుకుంటే మనం ఇన్ని ప్రాణాయామాలు చేసామంటే ఈ స్థితి పొందాము, ఈ స్థితికి దగ్గరలో ఉన్నాము పోని అనేటువంటి విషయం మనకి క్లియర్గా అవగతమవుతుంది. కాబట్టి ఆ స్థితికి సంబంధించినటువంటి మనకు కలిగేటువంటి అనుభవం అనేది మనకి ఎవరైతే సీనియర్స్ కానీ లేకపోతే గురువులు కానీ వాళ్ళతో చర్చించి దానికి సంబంధించి తగిన సలహాలు తీసుకొని వెళ్తే మనకి ఇది ఈ స్థితిలో పొందటం అనేది ఈజీ అవుతుంది. తర్వాత ఈ సమాధి స్థితి అనేటువంటి దాంట్లో చాలామందికి కొన్ని అపోహలు ఉండొచ్చు, అనుమానాలు ఉండొచ్చు. కానీ సమాధి స్థితి అనేది అనుభవం పొందినటువంటి వాళ్ళు మటుకు ఆ విషయానికి సంబంధించి ఆ గొప్ప ఆనందం గురించి దానికి సంబంధించినటువంటి అనుభవాన్ని మటుకు చాలా కొత్తగా చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి పొందినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు, పొందినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి kriya yoga sadhana చేసేటప్పుడు ముఖ్యంగా హై ప్రయారిటీ అనేది మనకి kechari mudra పడుతుంది కాబట్టి తలవీక్రికి, ఇంకా దానికంటే ముందల ప్రయారిటీ ఇవ్వవలసింది ప్రాణాయామానికి. ఎందుకంటే kechari mudra పడటానికి చాలా సమయం పడుతుంది. సమయం పట్టేటువంటి వాళ్ళకి అంటే వారానికి పడ్డవాళ్ళు, 6 నెలలకు పడ్డవాళ్ళు, 2 నెలలకు పడ్డవాళ్ళు, 6 సంవత్సరాలకు పడ్డవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దానికి టైం అనేది ఖచ్చితంగా ఫిక్స్డ్గా చెప్పలేము. కానీ ప్రాణాయామానికి సంబంధించినటువంటి టెక్నిక్ అనేది క్లియర్గా తెలుసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి చాలా ఈజీగా ఈ టెక్నిక్ని ఈజీగా పట్టుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేయటానికి, పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయటానికి దీనికి ప్రిపరేటరీ ప్రాణాయామస్, ప్రిపరేటరీ ప్రాణాయామాలు, దీన్ని బెల్లీ బ్రీతింగ్, తర్వాత ఓషన్ బ్రీతింగ్. ఇది ఎందుకంటే ఈ ఉత్తమ ప్రాణాయామం రావటం అనేది చాలా టైం తీసుకుంటుంది. ఈ టైం తీసుకునేటువంటి కారణంగా మనకి ముందల దాని ప్రిపరేటరీ కింద దాన్ని అర్థం చేసుకోవడానికి, అవగతం చేసుకోవడానికి ఒకేసారి చెప్పినా కానీ ఆ ప్రాణాయామం అనేది అర్థం కాదు. కాబట్టి మనం జనరల్గా మనం చెప్పేటువంటి క్రియాయోగకు సంబంధించినటువంటి దాంట్లో ఈ బెల్లీ బ్రీతింగ్, ఓషన్ బ్రీతింగ్, ఈ రెండు బ్రీతింగ్స్ ప్రిపేర్ చేస్తాం. దేనికి? ఏదైతే క్రియా ప్రాణాయామం ఉందో ఆ ప్రాణాయామ చేయటానికి గాను ఈ ప్రిపరేటరీ ప్రిపరేటరీ ప్రాణాయామాస్ అనేవి చేయటం జరుగుతుంది. దీంట్లో మనం దానికి సంబంధించినటువంటి టెక్నిక్ పట్టుకోవటానికి సంబంధించి చాలా ఈజీ అయినటువంటి విధానం, చాలా ఈజీ అయినటువంటి విధానం. ఈ పర్ఫెక్ట్గా వచ్చినాయంటే అది చాలా ఈజీ అయిపోతుంది. ఉత్తమ ప్రాణాయామం రావడానికి కూడా సమయం అనేది చాలా తక్కువ పడుతుంది. కాబట్టి ఎందుకంటే కేచరీ పట్టడానికి ఎంత సమయం పట్టిందో ప్రాణాయామాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి కూడా అంతకంటే ఎక్కువ సమయం పట్టిన వాళ్ళు, అంత సమయం పట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే ఈ ముఖ్యమైనటువంటి విషయం చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కానీ క్రియాయోగ నేర్చుకోవాలి అనుకున్నటువంటి వాడు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.